హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టాకర్తి. గిచ్చే గిచ్చిచ్చుకోవాలి కానీ గిచ్చారని అడుగుతారేంటి? ఇది సినిమా డైలాగ్ కాదు, వైసీపీ నాయకుల సూత్రం. మొన్న ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం హోదాలో Pawan kalyan గారు ఒక అధికారి మీద వైసీపీ నాయకులు దాడి చేస్తే కడప జిల్లాకెళ్ళి, జగన్మోహన్ రెడ్డి గారి సొంత జిల్లాకెళ్ళి ఆ దాడి చేసిన దాడికి గురైనటువంటి బాధితుడిని పరామర్శించేసి ఆ దాడి చేసిన వాళ్ళకి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చి ప్రభుత్వ అధికారులకి ఈ కూటమి ప్రభుత్వం రక్షణగా ఉంటుందని ఒక అభయహస్తాన్ని ఇచ్చారు. అది నచ్చినటువంటి వైసీపీ నాయకులు వరుసగా ప్రెస్ మీట్ పెడతా ఉన్నారు. పొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి రెడ్డీస్కి Pawan kalyan వార్నింగ్ ఇచ్చారని, రెడ్డీస్ అంతా ఒకటే Pawan kalyan మీద యుద్ధం ప్రకటించాలని చెప్పారు. ఈ దీంట్లో కులాన్ని ఎందుకు తీసుకొచ్చారు అంటే వాళ్ళని వదిలేసిపోయిన రెడ్డీస్ని మళ్ళీ వెనక్కి రాకపోవడం కోసమా, లేదో దీని వెనకాల ఉన్న మతలబ్ ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు ప్రముఖ విశ్లేషకులు Adusumalli శ్రీనివాసరావు గారు. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
సార్, రాచమల్లు శివప్రసాద్ రెడ్డి వైసీపీ సంబంధించిన మాజీ ఎమ్మెల్యే Pawan kalyan మొన్న కడప పర్యటనని ఆయన వ్యాఖ్యలని కౌంటర్ చేస్తూ ప్రెస్ మీట్ పెట్టారు. Pawan kalyan మీద రెడ్డు యుద్ధాన్ని సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. ఎలా చూడాలి?
ఇప్పుడు ఈ శివప్రసాద్ రెడ్డి గారు అన్నట్టుగా గెలితే గిల్లించుకుంటాం, కొడితే కొట్టించుకుంటాం, తిడితే తిట్టించుకుంటాం, ఆ చరిత్ర ముగిసిందండి. అది ముగిసిన అధ్యాయం. అర్థమైందా? ఇప్పుడు ఈయన ఇలా ఈ కులాలను తీసుకొచ్చి బయటికి, లేకపోతే Pawan kalyan గారి మీద యుద్ధం ప్రకటించాడు, లేకపోతే మా మీద యుద్ధం ప్రకటించాడు, రాయలసీమ మీద ఈ సంకుచిత స్వభావాన్ని విడదీసి వీలైతే అందరినీ కలుపుకుంటే వెళ్ళు. మీరు వదిలి వెళ్ళిపోయిన రెడ్డిని కలుపుకుందాం, మిమ్మల్ని ఏం వదిలి వెళ్ళలేదు. వదిలి వెళ్ళిపోతే 40% ఎక్కడి నుంచి వస్తాయి మీకు?
అవును
మీది మీకు అలాగే ఉన్నా కానీ మీరు రుద్రబాబుని దోస్తారు, అది గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు Pawan kalyan గారు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి అండి, డిప్యూటీ సీఎం.
అవును.
ఆయన శాఖకు సంబంధించి ఒక ఎంప్లాయీ ఎంపీడీఓ మీద విచక్షణారహితంగా దాడి జరిగింది.
అవును
కింద పడే తొక్కెర విజువల్స్ అన్నీ వచ్చినాయి కదా బయటికి.
అవును.
ఆ వచ్చి దళిత సామాజిక వర్గానికి చెందిన, అంటే ఇప్పుడు మనం దెబ్బలు తిన్నాడు కాబట్టి దళితుల్ని అయితే కొట్టకూడదు, మిగతా వాళ్ళు కొట్టొచ్చని కాదండి, ఎవరినే కొట్టకూడదు.
దళిత సమాజ వర్గానికి సంబంధించిన వ్యక్తి. అవును. ఎవరిని కొట్టకూడదు.
ఇక్కడ ఏంటంటే రాజ్యాంగ రక్షణలో కూడా ఉన్నాడు అతను, అది మనం చెప్పాల్సింది.
అవును అవును
ఇప్పుడు చట్టము రాజ్యాంగ రక్షణలో ఉన్నాడు అతను, ప్రభుత్వ ఉద్యోగి.
అవును
అలాగే రాజ్యాంగం కూడా వాళ్ళకు రక్షణ కల్పించింది దళిత సమాజానికి.
అవును అవును.
అటువంటి రక్షణలో ఉన్న వ్యక్తిని, ఈ దేశ పౌరుణ్ణి విచక్షణారహితంగా అతనికి ఏమాత్రం సంబంధం లేకుండా వాళ్ళ ఆవిడ అక్కడ ఎండిఓ మండల ప్రెసిడెంట్ ఏదో ఆ కార్యాలయానికి వచ్చి ఆ కార్యాలయం తాళాలు తీసుకుని ఇతను గానా బాజానా పెట్టుకుంటాడంట. నేను ఏమన్నా చెప్పాడు అతను, ఆవిడ లేకుండా ఏమన్నా చెప్పి తప్పేమన్నాడు అతను
అంతే.
కదా, ఏమన్నా చెప్పాడు.
ఎంపీపీ లేకుండా నేను ఇవ్వను అని చెప్పారు.
ఏమన్నా చెప్పిన తర్వాత అతని మీద చాలా
ఆయన ఎంపీపీ ఆయన కాదు కదా సార్, వాళ్ళ భార్య కదా.
అసలు అతనికి సంబంధం లేదండి. అతను పైగా లా కమిషన్లో గట్రా పనిచేసాడు, చట్టం తెలిసినోడు.
అతను అంత విచక్షణారహితంగా అలాగే హ్యాండిల్ చేసి అతను చాలా దారుణంగా చచ్చిపోయినేమో కూడా. అంత దారుణంగా కొట్టేస్తే అతని మీద చర్యలు తీసుకోకూడదా? అతను పరామర్శించుకోకూడదు? ఆ శాఖ మంత్రి అయినా, పైగా ఆ శాఖకు కాకపోయినా బాధ్యతగా వెళ్ళాడు ఆయన.
అవును, మానవీయ కోణం కూడా దాంట్లో.
కూటమి ప్రభుత్వం నుంచి కూటమి ప్రభుత్వం రెస్పాన్స్ ఎలా ఉంటుంది అనేటువంటిది Pawan kalyan గారు చూపించాడు.
అవును, ప్రభుత్వ అధికారం మీద చేయి చేసుకుంటే ఎలా ఉంటుంది అని.
ఇప్పుడు ఇంత దుర్మార్గంగా విచక్షణారహితంగా చేస్తే Pawan kalyan గారు లాంటి అక్కడ కదిలి వస్తే ఒక చలనం వస్తుంది, ఇటువంటి అరాచకాలు ఆగుతాయి. వీళ్ళు ఎందుకు అరాచకాలు వీళ్ళు ఇంట్లో కూర్చుని కూడా ఆపగలరు. వీళ్ళు ఇంట్లో కూర్చుని కూడా వీళ్ళందరినీ తలకిందులుగా వేలాడదీయించగలరు. కానీ అక్కడ వీళ్ళ విధానం అది కాదు. వీళ్ళ కక్ష రాజకీయం, వేధింపు రాజకీయం, ఈ పోలీసులను అడ్డం పెట్టుకుని చేయటం కాదు కదా. అంచేత ఆయనే స్వయంగా వచ్చి పర్యవేక్షించి ఇటువంటి వాళ్ళని అరికట్టాలి, పోలీసులు లా అండ్ ఆర్డర్ కాపాడాలని చెప్పాడు. పోలీసు చట్టం తన పని తాను చేయటం మొదలుపెట్టింది. ఆ సిఐ గారు, ఎస్ఐ గారు అయినా నిజంగానే అతన్ని ఎలాగైతే దుర్మార్గంగా వ్యవహరించాడో అంతే దుర్మార్గం. ప్రజలందరికీ మీరు భయపడద్దు, అటువంటి వాళ్ళు నోటు ఇప్పుడు అటువంటి వాళ్ళు కొడతా ఊరేగించి తీసుకెళ్తేనే ప్రజల్లో భయం తగ్గుతుంది, ఎవరికైనా ధైర్యం వస్తుంది.
అవును అవును,
లేదనుకోండి తీసుకెళ్ళి కూల్ డ్రింక్ ఇచ్చి పంపించారనుకో ధైర్యం ఎందుకు వస్తుంది బాబు, వీడితో మనకి ఎందుకురా బాబు అనుకుంటారు. అవునా కదా?
ప్రభుత్వ అధికారిని వదలేదు మనం ఎంత అనుకుంటారు.
ఇప్పుడు వీళ్ళు ఇప్పుడు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఈ టైపు నోటొట్టం కవర్లు ఆపాల. ఎందుకంటే మాట్లాడితే సీఎం రెడ్లు ఇవన్నీ. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఏమన్నాడో చూసుకో ఒకసారి.
<laughs>
ఏంటండి కిరణ్ కుమార్ రెడ్డి గారు తమ్ముడు ఆయన ఉన్నాడు కదా,
అవును, కిషోర్ కుమార్.
కిషోర్ కుమార్ రెడ్డి గారు, ఆయన ఏమన్నాడో చూసుకోండి ఒకసారి. మీరు ఎవరు వెనకాల వెళ్తున్నారో చూసుకోండి. ఇది కులం పేరు తీసుకోవాల్సిన పనే ఉంది అక్కడ.
వాళ్ళకి అలవాటు కదా సార్.
అలా కాదండి, ఇప్పుడు రెడ్ల మీద దాడి ఏంటి అక్కడ? రామ్ గోపాల్ వర్మ ఏమన్నాడు? కమ్మరాజ్యంలో కడప బిడ్డలు కడప రెడ్లు అంటే బాగుందా మీకు, సమ్మగా ఉంది ఏంటండి అంటే మీకు మీ బతుకు ఆ కాంగ్రెస్ నుంచి వచ్చిన కాంగ్రెస్ తాను మొక్కిది ఈ తోక, ఈ వైఎస్ఆర్సీపీ వీళ్ళు బతుకేటంటే మేము ఇంత మంచి పని చేసాం, మీకు అభివృద్ధి చేసాం, మీకు ఇల్లు కట్టించాం, లేకపోతే నీళ్లు తీసుకొచ్చాం, మీకు ఈ పెట్టుబడులు తీసుకొచ్చాం, మీకు ఈ పని చేసాం, మాకు ఓటేయండి అంటాం కాదు వీళ్ళది. ఎంతసేపు కులం, మతం, ప్రాంతం.
సార్ నాకు చిన్న డౌట్ చెప్తారా? ఇది అడగొచ్చు అడగకూడదు తెలియదు, కానీ యాక్చువల్గా వాళ్ళు మతమే మారిపోయిన తర్వాత హిందూ మతంలో రెడ్డి సమాజ వర్గానికి ఎట్లా అప్లికేట్ అవుతారు వాళ్ళు
ఏమండి, పిచ్చి ఉన్నప్పుడు దానికి అర్థం పర్థం ఏమి ఉండదు అక్కడ.
కదా?
అర్థమైందండి? ఇప్పుడు ఏమంటుంది, ఇప్పుడు ఎవడో ఒకడు ఇప్పుడు అలా మాట్లాడాడు కదా, దానికి కౌంటర్గా ఎవడో ఒకటి మాట్లాడతాడు కదా, అదిగో మరి కులం మంటలు పెట్టడానికి అన్నమాట ఇది. ఆ రోజులు పోయినాయి. కులం కూడేటతో అని అందరికీ అర్థమైంది. గుణమే ముఖ్యం.
అవును
మనిషి మంచోడే కానీ గుణం గుడిసేది అంటాడు రావుగోపాలరావు గారి సినిమాలు.
<laughs> అవును.
అలాగా గుణమే ముఖ్యం ఎవరికైనా సరే. అంచా ఇప్పుడు ఇతను ఇదివరకు రఘురామకృష్ణరాజు గారు ఏదో మాట్లాడితే కూడా ఏయ్ మా రాయలసీమలో అంటావా నువ్వు, నీ సంగతి తెలుతా అన్నాడు.
ఇప్పుడు వైసీపీ మీద ఎక్కువ పడితే రెడ్డే కదా సార్.
ఏం పీకు నువ్వు?
అవును.
ఆయన డిప్యూటీ స్పీకర్ అయ్యాడు, నువ్వేమో ఓడిపోయింట్లో కూర్చున్నావు. ఓవర్ యాక్షన్ చేస్తే మొహం పగులుతుంది ఎవడన్నా.
వాళ్ళ నాయకుడు మొహం చూడటానికి అసెంబ్లీకి కూడా రాలేని పరిస్థితి.
అలా కాదండి, ఇప్పుడు ముందు మీ నాయకుడిని అసెంబ్లీకి రమ్మని, వాడు ఎమ్మెల్యే నెగ్గాడు వచ్చి ఇవన్నీ మాట్లాడాలి.
<chuckles>
కానీ రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు కూడా ఎందుకు కదా అంతానే ఈ కులం తీసుకొచ్చి ఏం సాధిద్దాం, నువ్వు ఏం పీకుదావని కదండి. ఎందుకు దానివల్ల ఏమిటో ఉపయోగం నీకు?
అంటే వైసీపీని వదిలేసిన రెడ్డిని వెనక్కి రాకపోవడం కోసం.
ఇప్పుడు ఒకవేళ మీరు అందరూ ఓటైపోతారు, ఏం పీకుతారు? మీరు అందరూ ఓటైపోండి, అయిపోండి, అయిపోతే ఏం పీకుతారు?
<chuckles>
అయిపోలేదు లాస్ట్ టైము. ఇక్కడ దీనివల్ల ఏమవుద్దంటే మీరు ఏ కులం పేరు అయితే ఇస్తున్నారో వాళ్ళు అవమానిస్తున్నారు మీరు. వాళ్ళు కూడా రగిలిపోతూ ఉన్నారు మీ దెబ్బకే.
అవును.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇంటికాడ గొంతులేసి గొడవ చేసిన వాళ్ళు ఎవరో, వాళ్ళు ఎక్కడ ఇంకో దేశం నుంచి వచ్చారా, పైనుంచి గ్రహాంతరవాసులు ఏమన్నా వాళ్ళు ఏమన్నా?
అదే రెడ్డిస్ కదా.
ఇప్పుడు అమర్నాథ్ రెడ్డి గారు, లేకపోతే శ్రీనివాస్ రెడ్డి గారు, లేకపోతే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు, ఆనం వెంకటరమణారెడ్డి గారు, వీళ్ళందరూ ఎవరు?
అవును.
మీరు వాళ్ళు సెపరేటా? మీరంతా జగన్మోహన్ రెడ్డి బ్యాచ్ అనమాట. అయితే
అసలు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఉండగా రాజీనామా చేసిన ఎమ్మెల్యేలు మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి కావచ్చు, లేదా కోటంరెడ్డి సీతారెడ్డి కావచ్చు.
వీళ్ళందరూ ఆయన మన నెల్లూరు ఎంపీ గారు, వీళ్ళందరూ ఎవరు?
అవును. అవును.
వీళ్ళందరి మీద దాడి చేశారు ఎవరినన్నా? అంటే మీరు ఆంధ్రప్రదేశ్ వచ్చి మిథున్ రెడ్డి, పెదిరెడ్డి, ఈ బ్యాచ్ సుబ్బారెడ్డి వచ్చేసి తూర్పుగోదావరి జిల్లాలో మీ పంచులు ఎగ్గట్టుకుని ఎగిరి గంతులేసి ఇచ్చేటి అంటే వీళ్ళు రాకూడదు అక్కడికి, మీరు వచ్చేయచ్చు మాత్రం,
అవును. <laughs>
మొత్తం దోసుకెళ్ళిపోవచ్చు ఇక్కడికి వచ్చేసి. ఆ మాట ఎవరన్నా అన్నాడు? అయ్యో చోరు మూసుకుని ఉన్నారు, పోనీ ఇద్దరు బాబు ఇలాగ వచ్చే హీరోలు అనుకున్నారు అంతే తప్ప మా రెడ్లు వచ్చారనుకో, వైసీపీ వాళ్ళు వచ్చారనుకున్నారు అంతే. ఇప్పుడు కూటమి ప్రభుత్వం మీరు ఓవర్ యాక్షన్ చేస్తే మిమ్మల్ని కూడా ఈడ్చుకెళ్ళిపోతారా? చేసి చూడండి ఒకసారి, మీరు ఓవర్ యాక్షన్ చేసి చూడండి ఒకసారి. చింతమనేని ప్రభాకర్ గారు ఆ వనజాక్షిని ఇది నీ పరిధి కాదమ్మా అని ఆవిడతో అక్కడ గొడవ పడుతున్న వాళ్ళు విడదీస్తే ఈయన మీద అలరలర పెంట పెంట చేసేసారు.
అవును.
అప్పుడున్న ప్రభుత్వం కూడా అసలు ఆచితూచి చూసుకుని ఏం జరిగిందో తెలుసుకోకుండా ఇతని మీద పడిపోరు అంతనే.
పిలిపించి మాట్లాడింది కదా సార్. అవును.
ఇప్పటికీ మాట్లాడుతూ ఉంటారు.
అవును.
ఇలాంటి ఎంపీడీఓ ఘటనలు ఆయన Chandrababu జగన్మోహన్ రెడ్డి అయ్యేవాళ్ళు 5 ఏళ్లలోనూ ఒక 1000 జరుగుంటాయి.
జరిగింది.
కొంతమంది చెప్పుకున్నారు, బయటకు వచ్చినవి 1000, బయటికి రాని 10,000 ఉంటాయి.
అవును. అవును.
వీళ్ళు డైరెక్ట్ కొట్టేస్తారు కదా వీళ్ళు వెళ్ళి.
పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వాళ్ళు ఎంతమంది? అవును. అవును సార్.
మీరు అధికారంలో లేనప్పుడు ఎలా చేస్తున్నారంటే అధికారంలో ఉన్నప్పుడు ఎంత దుర్మార్గం చేయాలో. అందుకని మిమ్మల్ని వద్దురా బాబు వీళ్ళు మాకు మళ్ళీ వస్తే ప్రమాదం అనుకుని తోసేశారు.
<laughs>
ఇంకా బుద్ధి రాకపోతే ఎలాగయ్యా మీకు? మీ మందలించి వాళ్ళు లేడా మీకు? ఏళ్ళు వెళ్ళి ఎద్దుల్లోకి ఎదిగారు ఒకడున్నాయి మళ్ళీని మిమ్మల్ని మందలించి వాడు ఎవడో లేడా? ఇంకా అలా కాదండి, ఇంకా ఇప్పుడు కూడా కులము మతం ఏటయ్యా, కులం మీద అభిమానం తప్పు కాదు.
ఎంకరేజ్ చేసేవాడే ఉన్నాడు సార్ ఆ పార్టీలో.
మన భోజనాలు పెట్టుకోండి, అందరం భోజనం చేసి సొడబ్బా పరడబ్బా పరస్పర డబ్బా వేసుకోండి మీరు అందరూ ఉన్నాయి. అలాగే అందరూ వేసుకుంటున్నారు. అన్ని కుల సంఘాల వాళ్ళు ఓ మీటింగ్ పెట్టుకుంటారు, శుభ్రంగా భోజనం చేస్తారు.
ఆ!
నువ్వు గొప్ప అని ఈడంటాడు, ఇతను గొప్ప అని ఆడంటాడు, ఇద్దరు ఒకరికొకరు గొప్ప అనుకుంటారు, అందరం కలిపి మనం గొప్పలు అనుకుంటారు. తప్పే ఉంది.
ఆ!
అలా చెప్పుకోండి, కాసేపు ఆనందించండి.
హ్మ్.
దాన్ని స్వకుచ్చమర్దనం అంటారు, అలా చేసుకోండి. ఎవడొద్దన్నాడు? ఎదటోళ్ళ మీద వాళ్ళు ఎడుతున్నా ఈ బతుకేటయ్యా మీకు బతుకు.
Thank you.